మేము చాలా గొప్పోళ్ళమని విర్రవీగే ఈ సినిమా స్టార్లకు ఏ పాఠశాలలన్నా మీరు దత్తత తీసుకున్నారా? ఏ గ్రామాలనైనా మీరు దత్తత తీసుకున్నారా? ఏ ప్రభుత్వ ఆసుపత్రినైనా మీరు దత్తత తీసుకున్నారా? లేదు. ఏ సామాజిక సమస్య మీద మీరు ముందుకొచ్చి ప్రజలను చైతన్యపరిచిండ్రా? చాలా అనుభవాలు ఉన్నాయి, చెప్తే బాగుండదు. ఎన్నో ప్రజల కోసం నిస్వార్థంగా సేవ చేసే సంస్థలు కూడా వీళ్ళని అప్రోచ్ అయ్యి, వాళ్ళైతే కలవరు ఏడుంటారో వాళ్ళ మేనేజర్లను ఎవరైనా అప్రోచ్ అయ్యి నీటి సంరక్షణ కోసం మీరు రండి ఒక ప్రకటన ఇప్పియండి, లేదు ఇంకో సామాజిక సమస్య మీద మీరు ఒక ప్రకటన ఇప్పియండి అంటే అట్లా చెయ్యరు మా వాళ్ళు. ప్రతిదానికి ఓ రేటు ఉంటుంది, యాక్చువల్గా అయితే ఎక్స్ ఉంటుంది, సామాజిక సమస్య సొసైటీ కోసం కావచ్చు X/2 చేసుకోండి అని చెప్పి నిస్సిగ్గుగా చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను పేరు చెప్పదలుచుకోలేదు, బయట పెట్టదలుచుకోలేదు. 400 రూపాయల పుస్తకాలు పేద పిల్లలకి ఇద్దాం, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇద్దామని చెప్పి మాకు తెలిసిన ఎన్జిఓలు అప్రోచ్ అయితే ఆ సినీ పరిశ్రమకు చెందిన పెద్ద మనిషి ఏమంటాడంటే, ఒక కుటుంబానికి ఒక విద్యార్థికి ఇస్తే నాకేం పబ్లిసిటీ వస్తుంది, అదే ఒక పోస్టర్ వేస్తే వేల మంది చూస్తారు నాకు పబ్లిసిటీ వస్తుంది అని చెప్తాడు. అంటే సామాజిక కోణం ఏమాత్రం లేకుండా రాతి గుండెతోటి ప్రేక్షకులన్నా, అభిమానులన్నా, తెలంగాణ ప్రజలన్నా, తెలుగు ప్రజలన్నా కరెన్సీ నోట్లను వాళ్లకు ప్రింటింగ్ చేసే యంత్రాలుగా చూసిండ్రు తప్ప మానవత్వం ఉన్న మనుషులు వాళ్ళు, గొప్ప మనుషులు. 30,000 జీతం వస్తున్నా కూడా 3,000 రూపాయల టికెట్ తీసుకొని వచ్చి నీ స్టార్డమ్ను నిలబెడుతున్నారు, మన తెలుగు సినిమాను బ్రతికించుకుంటున్నారు అన్న ధ్యాస కానీ ఆలోచన కానీ ఒక్క క్షణం కూడా వీళ్ళకు రాలే. వీళ్ళకంటే సోనూసూద్ గారు ఎన్నో రెట్లు నయం. ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో ఒక అమ్మకు కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చనీకే సోనూసూద్ గారికి మహారాష్ట్రలో బాంబేలో ఉండే నాయకునికి ఫోన్ పోతుంది తప్ప మా అల్లు అర్జున్ వస్తాడో, మా రామ్ చరణ్ వస్తాడో, ఇంకో చరణ్ వస్తాడో, ఇంకో బాబు వస్తాడో, పెద్ద బాబు వస్తాడో, చిన్న బాబు వస్తాడో అని చెప్పి ఎవరికి కూడా నమ్మకాలు లేవు. ఎవరు కూడా ఫోన్ చేయరు, చేసినా వీళ్ళు రిసీవ్ చేసుకోరు. కాబట్టే మీరు మారాల్సిన అవసరం ఉంది. సమాజానికి మీరు ఏం తిరిగిస్తారో ఈ సంఘటనల తర్వాత అయినా మీ మీద వస్తున్న ప్రజా వ్యతిరేకత దృష్టిలో పెట్టుకొనైనా మీరు మారాలి. మీకంటే ఆడపిల్లలుగా సమంత గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఆడపిల్ల అయిన మంచు లక్ష్మి గారు ఎన్నో స్కూళ్ళను అడాప్ట్ చేసుకొని కొన్ని వేల మంది పిల్లలకు చదువు చెప్తా ఉంది. ఇట్లా వాళ్ళు చేస్తున్న సేవ కూడా వందల కోట్ల రూపాయల పారితోషికం చేస్తున్న మీరు చేయట్లేదు. ఎందుకని అంటే మీకు మానవ సంబంధాల మీద, తెలుగు ప్రజల దుస్థితి మీద, లేకుంటే వాళ్ళకు వచ్చే కష్టాల మీద మీకు అవగాహన లేదు. మీరు మేడలో పెరిగినరు, చెన్నైలో పెరిగినరు, హైదరాబాద్లో పెరిగినరు, ఇంకెక్కడ పెరిగినరు, కానీ ప్రజలతో సంబంధం లేకుండా ఒక కృత్రిమ ప్రపంచంలో మీరు పెరిగినరు కాబట్టి మీ గాజు కండ్లు, రాతి గుండెలు కరుగుతలేవు. సంక్షోభం వస్తే మళ్ళీ వచ్చి నటన చేస్తారు పబ్లిక్ ముందు. మేము చాలా గొప్పోళ్ళము, అన్యాయం జరిగింది, మేము చాలా బాధపడుతున్నామని చెప్పి ఒక ప్రకటన ఇస్తారు. అర్ధరాత్రి పబ్బులలో పోయి పార్టీలు చేసుకోవడం చాలామంది తెలుసు, గోవాలకు పోయి పార్టీలు చేసుకోవడం చాలామందికి తెలుసు. కానీ ఎవరైనా నిజంగా అభిమానికి ఆపదొచ్చింది అంటే ఎవరు రారు. ఇది చరిత్ర. నిజం నిజం నిప్పు లాంటిది, నిజం చేదుగా ఉంటుంది. కానీ ఆ నిజాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు మళ్ళీ ఒకసారి నిజం మీద దృష్టి పెట్టాల్సిన టైం వచ్చింది. ఈరోజు మీకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, పాపులారిటీలో మీకంటే చాలా చిన్నవాళ్ళం కావచ్చు మేము, కానీ సామాజిక సేవలో మీకంటే 1000 రెట్లు ప్రజలతోటి సంబంధాలు పెంచుకున్న వాళ్ళం మేము రాజకీయ నాయకులు. ఈరోజు మీ అందరికీ కనువిప్పు కలగాలని చెప్పి ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. ఎందుకు 50 మంది సినిమా తారలు మనిషికి 20 స్కూళ్ళ చొప్పున ఎందుకు మీరు అడాప్ట్ చేసుకోరు? ఎందుకు మీరు జిల్లాలో ఉన్న పెద్ద ఆసుపత్రిని మీరు అడాప్ట్ చేసుకొని దానికి సంబంధించిన వ్యవహారాల్లో మీ సహాయం మీరు ఎందుకు ఇవ్వరు? ఎందుకు మీరు స్టూడెంట్లను మెంటరింగ్ చేయరు? మీ బాధ్యత కాదా? అదే కాలేజీ యువకులు, అదే యూత్ మీ వెంబడి వేలం వేరుగా తిరగాలే, విజిల్స్ కొట్టాలే, తల్లిదండ్రుల దగ్గర నుంచి బలవంతంగా డబ్బులు తీసుకొని 5,000 6,000 రూపాయల టికెట్ కొనుక్కొని ఫస్ట్ షో పోవాలి. మరి వాళ్ళ ఉపాధి సంగతి ఏంది? వాళ్ళ చదువు సంగతి ఏంది? ఏ రోజైనా మీరు ఆలోచించిర్రా? అందుకే ముఖ్యంగా మన తెలుగు హీరోలు వాళ్ళ ఆలోచనను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ఈ సంధ్యా థియేటర్ సంఘటన తర్వాత ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. సామాన్యుడి పక్షాన ముఖ్యమంత్రి గారు నిలబడడంతో ఎందుకు వీళ్ళు సామాన్యుల పక్షాన లేరు ఎప్పుడు అని చెప్పి మీ గత 20 సంవత్సరాల.